శ్రీవారి ముచ్చట్లు, శ్రీ శ్రీవారి ముచ్చట్లు.
ఏమండి, new ఇయర్లో మనం ఎవరితోనో ఒక సెలబ్రిటీ తోటి ఫోటో తీసుకుంటే మనం కూడా ఆ ఇయర్లో పెద్ద సెలబ్రిటీలు అయ్యే అవకాశం ఉందంట.
ఆ, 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 ఆ. ఆహా, అలాగా.
మ్మ్.
అయితే నాకు ఒక మంచి ఐడియా వచ్చింది.
ఏంటండి?
మనిద్దరం అర్జెంటుగా చంద్రన్నతో ఫోటో దిగేద్దాం.
మ్మ్. మ్మ్. చంద్రన్న ఎవరండి?
పిచ్చి మధు, చంద్రన్న అంటే మన చంద్రబాబు నాయుడు గారే.
బ్రహ్మాండంగా ఉన్నారా? ఎలా ఉన్నారు ఫ్రెండ్స్?
అవునా?
ఆ,
ఏమండి, నాకు ఒక ఐడియా వచ్చింది.
ఆ, ఆ,
మా అమ్మ వాళ్ళు ఎలాగో విజయవాడలోనే ఉంటారు కదా, జగనన్న కూడా విజయవాడలోనే కదా ఉంటారు.
అవును అవును.
మనం వెళ్ళి జగనన్నతో ఫోటో తీసుకుందామండి.
ప్రతి అక్క చెల్లెమ్మలకు, అవ్వతాతలకు ఒకటే చెప్తా ఉన్నా.
మా అమ్మ వాళ్ళని చూసినట్టు ఉంటుంది, అట్లా ఆ జగనన్న గారితో ఒక ఫోటో తీసుకున్నట్టు ఉంటుంది కదా. Please please.
పిచ్చి మొద్దు, విజయవాడ మనం వెళ్ళటానికి రెండు వేలు ఖర్చు అవుద్ది, మళ్ళీ తిరిగి రావటానికి ఇంకో రెండు వేలు ఖర్చు అవుద్ది.
మ్మ్.
అంటే టోటల్గా నాలుగు వేల రూపాయలు ఖర్చు అవుతుంది. వద్దే, నా మాట విను, ఇక్కడ ఎంచక్క హైదరాబాద్లో చంద్రబాబు నాయుడు గారితో ఫోటో దిగేద్దాం.
మ్మ్. లేదండి, ఎలాగైనా జగనన్న గారితోటే ఫోటో తీసుకోవాలి.
అబ్బాబ్బాబ్బా, చెప్తే అర్థం చేసుకోవేంటే, మనీ ప్రాబ్లం ఉంది, అందుకని ఈసారికి ఉం, మనం చంద్రన్నతోనే ఫోటో దిగుదాం, ఓకేనా?
మ్మ్. చూడక్క, జగనన్న గారితో ఫోటో తీసుకుందామంటే ఈయన వినటం లేదు.
లేదండి, నేనేమంటున్నానంటే చంద్రన్నతో ఫోటో దిగుదాం అంటే మీ చెల్లి వింటలేదు.
మీకు ఒక మంచి సలహా ఇవ్వనా?
చెప్పక్క.
వైజాగ్లో మన బంధువుల ఇంట్లో పెళ్ళుంది.
ఆ. ఆ?
పెళ్ళా?
ఆ?
పెళ్లి బస్సులో మిమ్మల్ని ఫ్రీగా వైజాగ్ తీసుకెళ్తా.
అబ్బా అబ్బా అబ్బా, ఫ్రీగానే?
వైజాగే. ఆ ఆ.
ఓకే ఓకే. ఆ, ఆ.
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారితో ఫోటోలు తీస్తా, ఓకేనా?
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తోట.
చూడపోతే తప్ప నేను సింహంలో అంటున్నప్ప, అది గడ్డం గీసుకోలేదు, నేను గీసుకోగలను, అంతే తేడా.
ఆహా, ఓకే
ఓకే
ఓకేనా?
ఓకే ఓకే.
ఓకే.
ఆగండి ఆగండి, కేఏ పాల్ గారు ఫోన్ చేస్తున్నారు.
గాడ్ బ్లెస్ you అందరికి. అందరూ బాగున్నారా?
హలో ఆ, sir, okay sir. K A Paul గారు ఫోన్ చేశారు, మిమ్మల్ని ఎక్కడికి వెళ్ళొద్దు అంటున్నారు.
ఆ? ఆ?
అవునా
ఆ?
ఆయనే మన ఇంటికి వచ్చి ఫోటోలు దిగుతారంట మీతో పాటు,
ఆ. అబ్బా,
బాబోయ్,
ఓకేనా?
Double okay.
double Okay.
ఆ.